రైతు సోదరులకు నమస్తే అండి. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలం నల్లగుంటపల్లె విలేజ్లో రైతు నాగయ్య గారు మన కళాశాలకు సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ BSS దేవసేన బెండ రకం సాగు చేసి అధిక దిగుబడి సాధించినాడు. ఈరోజు అతని చేనులో రైతు పంట ప్రదర్శన క్షేత్రం నిర్వహిస్తున్నాం. చాలామంది రైతు సోదరులు కూడా వస్తున్నారు. ఈ విలేజ్ రైతులు చుట్టుపక్కల రైతులు కూడా వస్తున్నారు. సార్ నమస్తే సార్, ఎట్లా అనిపించింది సార్? నా పేరు Rathnakar రెడ్డి, నేను కలష్ సీడ్స్ కంపెనీ మేనేజర్.
మంచిగా అనిపించింది.
ఈ దేవసేన బెండ మీరు సాగు చేసింది కదా, ఇంతకుముందు వేరే రకాల బెండ సాగు చేసి చేసిళ్ళు, దానికి దీనికి తేడాలు ఏంటి? మీకు ఎట్లా అనిపించింది దిగుబడి పరంగా కానీ క్రాప్ పరంగా ఎట్లా అనిపించింది?
బాగా వచ్చింది, బాగా
బాగా వచ్చింది. అంటే మార్కెట్లో మంచి రేట్ వస్తుందా? ఎట్లా వస్తుంది?
రేట్ వస్తుంది,
రేట్ వస్తుంది.
చాలా బాగుంది.
కాయ ఇరుగుడు సింపుల్ సింపుల్ తిరగడానికి డోకలేదు.
తిరుగుతుంది, మస్తు తిరుగుతుంది. తిరగడానికి మాత్రం డోకలేదు.
బరువు విషయంలో తూకాల విషయం బరువు వస్తుంది.
బరువు వస్తుంది. పాత పాత విత్తనాల కంటే ఇదే బరువు వస్తుంది.
మీరు ఇంతకుముందు వేసిన బెండ కంటే ఇది బాగా వస్తుంది.
ఎన్ని కోతలు తెంపినవి మొత్తం?
ఇప్పుడు ఇప్పటివరకు ఎన్ని కోతలు తెగింది?
పదహారు
పదహారు కోతలు తెగింది. ఎక్కడైనా మా తెల్లాకు రోగం కానీ అనేది రోగాలు ఉన్నాయా?
ఇది వరకు అయితే కనవాలేదు,
ఏ రోగాలు లేవు. ఇంత మంచి వర్షాకాలంలో కూడా ఎట్లాంటి రోగాలు లేవు, రోగాలను తట్టుకున్నది.
ఏ రోగం లేదు.
మీరు ఇచ్చే సలహా రైతు సోదరులకి,
ఈ బెండను ఇంకా మిగతా రైతులు
ఈ బెండ ఇప్పుడు వేసినావు కదా, ఇప్పుడు ఇంకా మిగతా బెండ వేసే రైతు సోదరులకు ఈ దేవసేన గురించి
ఈ రకం బాగా చాలా బాగుంది.
పిలుస్తాం, ఆగు.
చెప్తాడు.
సార్ ఎట్లా అనిపించింది మీకు? మీ రైతులకు ఏమని చెప్పగలుగుతారు?
మంచిగా అనిపించింది.
దేవసేన. ఆహా, ఇది పెట్టుకోవచ్చా పెట్టుకోరా?
పెట్టచ్చు, పెట్టుకోవాలి,
పెట్టుకోవాలి ప్రతి రైతు, బెండ సాగు చేసే రైతు ఖచ్చితంగా చేసుకోవాలి.
ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది.
ఇంకొక రైతుని అడిగి.